Vemulawada అర్బన్ మండల పరిషత్ కార్యాలయంలో మంగళవారం ముంపునకు గురైన భూ నిర్వాసితుల ఇండ్ల పరిహార చెక్కులను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ బాధితులకు అందజేశారు. ముందుగా నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ను శాల్వా కప్పి పూలమాలలతో ఘనంగా సత్కరించారు. అనంతరం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ముంపు గ్రామాల ప్రజలు చేసిన త్యాగం మరవలేనిదని, త్వరలోనే వారి సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తా అనే మాట ఇచ్చానని, ముంపు గ్రామాల ప్రజల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో R D O Madhusudan, M R O Mahesh, M P P Boora Vajramma Babu, Z P T C Mekala Ravi, vice M P P R C Rao, CESS director Regulapati Haricharan Rao, M P T C Galipalli Suvarnaswamy, నాయకులు పిల్లి కనకయ్య, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు.
నుంచి మిస్సింగ్ అయిన ఆఫీస్కు సంబంధించిన డీటీ గారిని ఒకసారి బ్రీఫ్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
మానేరులో ముంపునకు గురైన గ్రామాలలో ఏవైతే మిస్సింగ్ స్ట్రక్చర్స్ ఉన్నాయో వాటికి సంబంధించి సంకెపల్లి, అనుపురం, రుద్రవరంకి సంబంధించి అరవై స్ట్రక్చర్స్కి ఈరోజు గౌరవ విప్ వారి ద్వారా చెక్కులు పంపిణీ చేయడం జరిగింది.
Vemulawada నియోజకవర్గ శాసనసభ్యులు, కొత్తగా ఎన్నుకోబడిన శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు గ్రామాలకు సంబంధించిన చెక్కులు అందజేయడం జరిగింది. మరి ఇంకా ఏమన్నా సమస్యలు ఉంటే మరి అతి తొందరగానే పూర్తి చేయాలని కోరుకుంటున్నారు సారు. శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అర్బన్ మండలంలోని మధ్య మానేరులో ముప్పునకు గురైన ఇండ్ల నష్టపరిహారం కోసం పెద్దలు గౌరవనీయులు vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి ముందుగా మా మండలం పక్షాన వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, గత ప్రభుత్వంలో వచ్చిన చెక్కులు ఈ ప్రభుత్వంలో తీసుకోవడం జరుగుతుంది. శాసనసభ్యులకు మీకు ఈ మధ్య మానేరు సమస్యలు తెలియని కావు, అవి కూడా తొందరనే ప్రభుత్వంలో మీరున్నారు, నూతనంగా విప్పు కూడా అయ్యారు కాబట్టి త్వరలోనే సమస్యలు కూడా పరిష్కారం అవుతాయని చెప్పి ఆశిస్తూ, అలాగే సంగపల్లి ఒక నలభై ఐదు ఉన్న పేమెంట్ అది కొంచెం ఇబ్బందికరమైన వాతావరణంలో జీవో కూడా రావడం జరిగింది సార్. అది కూడా త్వరలోనే పేపర్ నోటిఫికేషన్ ఇచ్చి వాడికి కూడా న్యాయం చేయవలసిందిగా శాసనసభ్యులు గారిని వేడుకోవడం జరుగుతుంది.
ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కొరకు మిత్రులు చెప్పినట్టుగా రాబో రోజుల్లో గ్రామానికో సమస్య ఉంది. ఇప్పటికే ఆ సమస్యలపైన అనేక సందర్భాల్లో అప్పటి ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచే క్రమంలో ప్రజాస్వామ్య పంతాలు వివిధ రకాల్లో ఆందోళన చేసిన క్రమంలో ఆ సమస్యలన్నీ కూడా గలం రూపంలో చెప్పడం జరిగింది. ఇప్పుడే జిల్లా పరిషత్ సభ్యులు గారు కూడా గత ప్రభుత్వ హయాంలో మంజూరు కాబట్టినటువంటివి ఈ ప్రభుత్వ హయాంలో ఇస్తున్నామనే మాట. గత ప్రభుత్వ హయాంలో ఏవైతే ముంపు గ్రామాలకు హామీలు ఇచ్చి అమలు కానీ అమలుకు నోచుకొని ఏవైతే కార్యక్రమాలు ఏవైనా ఇబ్బందులు ఇంతకుముందే నేను అన్నట్టుగా గ్రామానికి సమస్య ఉన్నటువంటిది తప్పనిసరిగా వారు చెప్పినట్టుగా ఇంతకుముందే ఐక్యవేదిక ద్వారా కానీ ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి అందరూ కూడా పోరాటాలు చేసినటువంటి క్రమంలో ఏ సమస్యలు అయితే పరిష్కారం కావాలని కోరుకుంటున్న సమస్యల పరిష్కారం ధ్యేయంగా తప్పనిసరిగా పనిచేస్తానన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే ఇంటి నష్టపరిహారానికి నిధులు ఇస్తున్నామో చెక్కుల రూపంలో ఇంకా మిగిలిపోయినటువంటి కూడా అనేక మంది పేదలు అనేక సందర్భాల్లో చెప్పినటువంటి కూడా న్యాయపరంగా ఉన్నటువంటివి, అంటే ఆనాటి కాలంలో ముంపును గురైనప్పుడు స్ట్రక్చర్స్ చూపిస్తారంటే చూపించలేదు. కానీ ఆనాడు ఇంటి ముందు దిగిన ఫోటోలతో కూడా కొన్ని ఆయా గ్రామాల్లో ఐదుగురు పది మంది పాపం తప్పైనటువంటి కూడా ఉన్నాయి. కాబట్టి మానవీయ కోణంలో ఈ ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి అనేక మార్లు మేము చెప్పినాం. సరే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు ఆశీర్వదించారు, ముంపు గ్రామాల ప్రజలు ఆశీర్వదించారు, ప్రభుత్వం వచ్చింది. తప్పనిసరిగా ఆయా గ్రామాల్లో ఇచ్చిన మాటకు కట్టుబడి ఆ సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తా ఉన్న మాట. పరిశ్రమ అన్నాం, కుటీర పరిశ్రమ అన్నాం. ఆ ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్ రాలేదు. అప్పుడు అప్పుడు ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు కింద డెబ్బై ఐదు వేలు కూడా తీసుకోలేమని చెప్పిన ఇంట్లో సందర్భంలో కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని మాట ఇచ్చినాం కాబట్టి ప్రభుత్వం ఏర్పడింది. కాబట్టి తప్పనిసరిగా జెడ్పీటీ సభ్యులు చెప్పిన విధంగా, ఎంపీపీ గారు చెప్పిన విధంగా ఇప్పటికీ ఇంకా చాలామంది ముంపు గ్రామాలు ఉన్నటువంటి ఆ మండల అర్బన్ కాంగ్రెస్ కనిగా కానీ, స్వామి గారు, రామరెడ్డి గారికి చాలామంది అందరూ కూడా సమస్యలకు ఎప్పటికప్పుడు చెప్పినటువంటివి మదిలో ఉన్నాయి. తప్పనిసరిగా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తామని చెప్పారు. ఎందుకంటే ముంపు గ్రామాల ప్రజల త్యాగం వెలకట్టలేని చెప్పిన అనేక సందర్భాల్లో మనం అన్నటువంటిది బాగా గుర్తు. ఆ ప్రజల కోసం పోరాటం చేసినటువంటి వారిగా మరి ఉన్నటువంటి సందర్భంలో అవకాశం రావడం తప్పనిసరిగా ఆ ప్రజల అవసరాలను తీర్చేటువంటి దానిలో తప్పనిసరిగా నేను ముందుంటానని చెప్పిన మాట. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎలాంటి రాజకీయం లేకుండా ప్రజా సమస్యలే ధ్యేయంగా పనిచేస్తామని మాట ఇచ్చినాం. ముంపు గ్రామాల ప్రజల సమస్య పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తామని మాట ఇచ్చినాం. ఎవరైనా ఏ సమస్య అయినా నేరుగా నాకు చెప్పవచ్చని మాట కూడా సందర్భంగా ప్రజా జీవితంలో ఉన్నటువంటి సగౌరవ సర్పంచులకు, గౌరవ ఎంపీటీసీలకు, గౌరవ ఎంపీపీకి, జెడ్పీటీసీకి, సెస్ డైరెక్టర్లకు, ఇంకా ఇతర మిత్రులకు, ఉప సర్పంచులకు, వార్డు సభ్యులు కానీ మా సహచరులు, మాకు ఎలాగో రాజకీయ పరంగా నాతో స్నేహం చేసేటువంటి నా పార్టీ సహచరులు నాకు ఎప్పుడు అంటే ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు. మిగతా సమస్యలు మాకు తెలియనుంటూ కూడా చెప్పినట్టయితే సమస్యల పరిష్కారం కోసం తప్పనిసరిగా నేను మీ ముందుంటానని అధికార యంత్రాంగం కూడా చురుగ్గా పనిచేస్తూ ముందుకు సాగుతుందని చెప్పిన మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.